మళ్ళీ పదే పదే తప్పు చేస్తున్న ప్రభావతి Manoj మళ్ళీ balu పైన మీనా పైన ఎవరికీ తెలియకుండా మరో కొత్త ప్లాన్ వేసిన ప్రభావతి Manoj. అది తెలుసుకున్న balu ఏం చేశాడో చూసేద్దాం. ఇంకా చూసే ముందు ఇంకా గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూడండి. ఫుల్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఎంజాయ్మెంట్ ఇంకా మీరు అనుకునే విధంగా ఇంకా సూపర్గా ఉంటుంది. ప్రతి ఒక్క అప్డేట్స్ మీ ముందుకు తెచ్చేస్తాను కాబట్టి ఛానల్ని ఫాలో అయ్యి ఇంకా చూసేయండి, ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్తే ఏంటి అని అంటే, balu మాత్రం కావాలని ఇంకా నిమ్మకాయ తీసుకొచ్చి అయితే ఇంక ఇరవై నాలుగు గంటల్లో మీ ఎవరైతే నగలు దొంగతనం చేశారో వారి నిజ స్వరూపం అయితే బయటపడిపోతుందని చెప్పి చెప్తాడు కదా. ఇంకా దాని గురించే ఇంకా Manoj Prabhavati చాలా టెన్షన్ పడుతూ ఉంటారనమాట. అసలు నిద్రపోరు, అసలు ఏం చేయాలి ఏం చేయాలి, ఇంకా నిమ్మకాయ తీసి బయటపడేద్దామా ఏం చేద్దామని చెప్పి చాలా ఆలోచన పడిపోతారనమాట. ఇంకా పడిపోయి ఇంకా అప్పుడే కామాక్షికి అయితే కాల్ చేస్తారు. ఇంకా కామాక్షి అక్కకి ఫోన్ చేసి ఏం చేస్తారంటే, ఇలా balu నిమ్మకాయ తీసుకొచ్చాడు, మా బండారం బయటపడిపోతుందేమో అని చెప్పి నాకు భయం అవుతుంది, ఎవరైతే ఆ దొంగతనం చేశారో వాళ్ళకి కాళ్ళు చేతులు పడిపోతాయంట అని చెప్పి ఇంకా తనకు చెప్పేసరికి ఇంకా తను కూడా చాలా కామెడీ వేలో చెప్తుందనమాట. మీరు చేసిన మోసం, మీరు చేసిన తప్పు, మీనాని అన్యాయం చేశారు, మీనాని మోసం చేశారు కాబట్టి ఖచ్చితంగా మీ కాళ్ళు చేతులు పడిపోవాల్సిందే అని చెప్పి ఇంకా మంచిగా క్లియర్ కట్గా చెప్పేస్తుంది అనమాట. చెప్పిన తర్వాత కూడా ఇంకా అసలు కామాక్షి కూడా వాళ్ళతో మాట్లాడుతుంది కానీ అసలు వాళ్ళని కూడా వెనకాల చాలా తిట్టుకుంటుంది అండ్ మీనాని బాలుని మెచ్చుకుంటుంది. అయినా ప్రభావతికి అయితే అసలు బుద్ధి రాదు. Manoj ఎన్ని తప్పులు చేసినా మనోజ్ని వెనకాల వేసుకొస్తుంది. ఇంకా అలాగే రోహిణిని కూడా అలానే వెనుకేసుకొస్తుంది అనమాట. కానీ balu and Meena ఎంత మంచిగా ఉన్నా, ఎంత మంచి పద్ధతిలో వెళ్ళినా, ఎంత మంచిగా ఉన్నా కానీ అసలు పట్టించుకోదు ప్రభావతి, మారదు, మూర్ఖంగా ఆలోచిస్తుంది. ఇంకా అలాగే ఇంకా ఈ Manoj చేసిన మోసాలన్నింటికి ఇంకా ప్రభావతి ముందుండి ఇంకా నడిపించుకుంటూ ఇంకా మళ్ళీ అవి కవర్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తుందన్నమాట. ఇంకా చెప్పేసరికి ఇంక తను కూడా చాలా తిడుతుంది, అలా మాట్లాడతావేంటి కామాక్షి అక్క, నీకోసం నేను కాల్ చేసి నువ్వు ఏదైనా నాకు ధైర్యం చెప్తావేమో అంటే నువ్వు ఆ బాలుగాడిలాగానే మాట్లాడతావేంటి అంటే, అవును నువ్వు చేసింది అలానే ఉంది కదా అక్కయ్య, అందుకే నేను మాట్లాడుతున్నానని చెప్పి చెప్తుందనమాట. ఇప్పుడు నన్ను టెన్షన్తో చంపకు, ఇప్పుడు దీనికి ఒక సొల్యూషన్ నాకు వెతికించు, ఆ నిమ్మకాయ ఏం చేద్దాం, ఆ నిమ్మకాయ అంత పవర్ ఉంటుందా అని చెప్పి అడిగితే ఖచ్చితంగా ఉంటుండొచ్చు, అది నిజమే కదా, balu అట్లాంటివి ఏం అబద్ధాలు చెయ్యడు కదా, మీరు నిజంగానే తీశారు కాబట్టి పడిపోతే పడిపోతుండొచ్చు, ఓకేలే నీకు పడిపోతే తెల్లారొచ్చి నేను నీకు చూసేసి వస్తానులే అని నన్ను నిద్ర డిస్టర్బ్ చేయకు, నాకు నిద్ర వస్తుంది అని చెప్పేస్తే ప్లీజ్ ప్లీజ్ అబ్బా ఏదో ఒక దారి చూయించు అని చెప్పేసి అంటదనమాట.
అన్న తర్వాత అప్పుడు కామాక్షి ఏం చేస్తుందంటే, నాకు తెలిసిన గురూజీ ఉన్నాడు, అక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్ళి ఇంకా తనకి జరిగిందంతా చెప్పి పరిష్కారం చేసి ఇంకా ఏం కాకుండా మనం చూద్దాంలే అని చెప్పి అంటుందన్నమాట. అంటే ఓకే నేను మార్నింగే వస్తాను అని చెప్పి ఇంకా ఎవరికి తెలియకుండా నైట్ అందరు పడుకున్నాక వీళ్ళు ఫోన్ మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత ఇంకా కామాక్షి అయితే అమ్మో వీళ్ళు ఊరికే చంపుతురు అని చెప్పి ఇంకా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడుకుంటుందన్నమాట. పడుకున్నాక ఇంకా ప్రభావతి అండ్ మనోజ్ అయితే ఇంకా నిద్రపోకుండా మార్నింగే లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోతారు ఆరు గంటల సరికే. ఇంకా రోహిణి మనోజ్ సెంటు కొట్టుకుంటూ రెడీ అవుతుంటే ఇంకా రోహిణికి డౌట్ వస్తుందన్నమాట. నిద్రలో నుంచి లేస్తుంది. లేచి ఏంటి మనోజ్ తొమ్మిదైనా బెడ్ మీదకేం లేవ్వవు నువ్వు, ఏంటి ఈరోజు ఇంత ఎర్లీగా రెడీ అవుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అని అంటే, ఏ ఏం లేదు ఏం లేదు అంటే, ఏంటి నా దగ్గర దాస్తున్నావు ఏంటో కదా, మళ్ళీ ఏదో కుట్ర చేస్తున్నావా, ఏదో చేస్తున్నావా తప్పు అంటే, ఏ ఏది లేదు రోహిణి, ఏదో ఒక్కసారి చేసా ప్రతిసారి అలానే చేస్తానా, ఏం మాట్లాడుతున్నావు రోహిణి, నా మీద నీకు నమ్మకం లేదంటే లేకనే కదా అడుగుతున్నా అని చెప్పి ఇంకా రోహిణి అంటుందన్నమాట. అన్న తర్వాత ఏం లేదు, ఇంకా కామాక్షి అత్త దగ్గరికి అమ్మ వెళ్తుందంటే అమ్మని డ్రాప్ చేయడానికి వెళ్తున్నా అంటే, ఎందుకు వాళ్ళకి అలవాటే కదా వచ్చడం పోవడం, ఇంకా నువ్వెందుకు స్పెషల్గా డ్రాప్ చేయడము అని చెప్పేసి అంటే, ఏ ఏం లేదు వెళ్దాము అని చెప్పేసి వెళ్దాము అని అని అనుకుంటారనమాట. అనుకున్న తర్వాత అప్పుడే రోహిణి ఏమంటుందంటే, ఓకే అయితే నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను ఉండు, నన్ను కూడా పార్లర్ దగ్గర దించేసి వెళ్దువు అని చెప్పేసి అంటే, ఏ ఏమో అక్కడి నుంచి వెళ్ళం కదా, ఏ రూటో ఏమో అక్కడి నుంచి వెళ్ళం మేము అంటే, ఇప్పుడే అన్నావు కదా ఎక్కడికో ఏమో అని చెప్పి ఇంకా మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళమంటున్నావు ఏంటి అంటే, ఆహా కావచ్చు అని చెప్పేసి అంటున్నాను, వద్దులే రోహిణి అంటే, నువ్వు ఎలాగైనా నన్ను తీసుకురావడం నీకు ఇష్టం లేదు, మీరు ఏదో ఒకటి చేస్తున్నావు అని చెప్పి ఇంకా రోహిణి అయితే ఓకేలే అని చెప్పి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా మనోజ్ ఓకే అమ్మయ్య అని చెప్పేసి అనుకుంటాడు. ప్రభావతి మాత్రం చాలా గందరగోళంగా భయంగా టెన్షన్గా ఎవరు లేవ్వక ముందుకు వెళ్దాం వెళ్దాం అంటే ఈ మనోజ్ గాడు దొంగ సచ్చినోడు అసలు ఎందుకు రావట్లేదు, ఇంకా అసలు అందరు లేసినాక వస్తాడా ఏంది అని చాలా టెన్షన్గా హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని ఇంకా హాల్లో అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటుందన్నమాట. మీనా ఏడలేస్తుందో బాలు ఏడలేస్తాడో అని చెప్పేసి. సత్యం మాత్రం ఇంకా డైలీ వెళ్ళినట్టు ఇంకా వాకింగ్ అయితే వెళ్తాడనమాట. ఇంకా అదే టెన్షన్తో తిరుగుతుంటే ఇంకా అప్పుడే ఇంకా సత్యం అయితే ఇంట్లోకి వచ్చేస్తాడు. వచ్చేసిన తర్వాత అప్పుడు ప్రభావతి అడుగుతుందనమాట, అయ్యా ఏంటండి ఇంత తొందరగా వచ్చారేంటి మీరు వాకింగ్కి వెళ్ళి అని చెప్పేసి అంటే, సత్యం మంచి పంచి చేస్తాడనమాట. నేను వెళ్ళింది కాశ్మీరో అకాండకో కాదు, వెళ్ళింది ఇక్కడనే ఇంటి పక్కన పార్క్కి, ఇంకెంతసేపు వెళ్ళాలి అని చెప్పేసి అంటారనమాట. అన్న తర్వాత అప్పుడు ప్రభావతి అంటుంది, ఏంటండి ఆ బాలుగాడిలాగానే తిక్క తిక్క సమాధానం చెప్తారు మీరు అంటే, నువ్వు తిక్క తిక్కగా అడిగితే నీకు తిక్క తిక్కనే చెప్పాల్సి వస్తుంది కదా అని చెప్పేసి అంటారనమాట. మరి నువ్వేంటి హడావిడిగా హడావిడిగా ఇంత తొందరగా హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని వెళ్తున్నావు, ఇంత తొందరగా లేసావేంటి అని చెప్పి సత్యం అడిగేసరికి ఇంకా ప్రభావతికి దగడు చుట్టేసుకుంటుంది అనమాట. వామ్మో ఈ దున్నపోతాడేమో రాలేదు, అసలు వీళ్ళకి ఈ విషయం తెలిస్తే అసలు మళ్ళీ నన్ను పిప్పి పిప్పి చేసేసి నన్ను అసలు ఉంచుతారా చంపేస్తారు అని చెప్పి ఇంకా భయంతో అప్పుడే మీననైతే మెట్ల మీద నుంచి దిగుతుందనమాట. వాటర్ వాటర్ అని అంటే మీనా మంచి జోకేస్తుంది అనమాట. వాటరా వాటర్ వాటర్ అని చెప్పి మీనా కూడా అంటుంది. ఏంటే తాగుతా వాటర్ తీసుకురాపో అని చెప్పేసి అంటే, ఏంటంటే తాగుతారా అట్లా లేదు లేదు నెత్తి మీద పోసుకుంటాను అని చెప్పేసి అంటుందన్నమాట. అనేసరికి ఇంకా మీనా నవ్వుకుంటూ వెళ్ళి వాటర్ అయితే తీసుకొస్తుంది. వాటర్ తీసుకొచ్చిన తర్వాత ఏంటి సత్యం అంటాడు, ఏంటి నేను సమాధానం చెప్పమంటే వాటర్ తాగినాకనే చెప్పన్నా, సమాధానం అడిగితే చెప్తలేవేంటి, ఏంటి గులుగుతున్నావు, ఏంటి టెన్షన్ పడుతున్నావు అని చెప్పి ఇంకా సత్యం చాలా మంచి భయం విధంగా ఒక ఒక వేలు అడుగుతాడు అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. అనిపించిన తర్వాత ఇంక అప్పుడే ప్రభావతి అయితే ఉండండి వాటర్ తాగినాక చెప్తాను అని చెప్పేసి అంటే ఇంక అప్పుడే మీనా వచ్చి వాటర్ ఇచ్చి అంటుందన్నమాట, మామయ్య ఎలాగో చెప్పాల్సిన విషయం కాదు కాబట్టి తను అలా చేస్తుంది అని చెప్పి అంటుంది. ఏంటే నోరు ఎక్కువగా చేస్తున్నావు, ఎలా మాట్లాడుతున్నావు ఏంటి, ఫస్ట్ నాడు కాఫీ పెట్టుపో అని చెప్పి ఇంకా మీనానైతే అరుస్తుందనమాట. అప్పుడే ఇంకా బాలు కూడా వచ్చేస్తాడు. ఇంకా బాలు అండ్ వచ్చేసి బాలు వచ్చి ఇంకా నిల్చుంటాడు. అయ్యా ఏంటమ్మా లక్షలు మింగిన తల్లి యొక్క అమ్మయ్యా ఎక్కడికి వెళ్తున్నావేంటి నువ్వు అని చెప్పేసి అంటే, ఏంట్రా నీకేంటి చెప్పేది అని అంటే, అవునా ఎవరికి చెప్తావేంటి అని చెప్పేసి అంటారనమాట. ఇంకా మళ్ళీ సత్యం కూడా అడుగుతాడు. అడిగేసరికి చెప్తుందనమాట. ఏమని చెప్తుంది, బా మనోజ్ ఒక విధంగా చెప్తాడు, ప్రభావతి ఒక విధంగా చెప్తుంది. వాళ్ళకి అప్పుడే అక్కడ కన్ఫ్యూజ్ అయిపోతుంది అనమాట. ఇంకా ప్రభావతి టెన్షన్లో ఏం చెప్తుందంటే, ఏం లేదు కామాక్షి అత్తయ్యకి హెల్త్ బాగాలేదు కదా, తన దగ్గరికి హాస్పిటల్ తీసుకురావడానికి అని చెప్పి వెళ్తున్నాను అని చెప్పేసి అంటే, అవునా నిజంగానేనా అండి మీనా అడుగుతుందనమాట బాలుని, నిజంగానేనా, నిజంగానే బాగాలేదా తనకి, లేదా అత్తయ్య ఏమైనా ప్లాన్ వేస్తుందంటే, తొక్క మనకే మెరక ఏం లేదుగా చూద్దాంలే ఆగా వాళ్ళు ఇంకేం చెప్తారో అని చెప్పేసి అంటుంటే అప్పుడే ఇంకా మనోజ్ అండ్ రోహిణి అయితే వస్తారనమాట. వచ్చిన తర్వాత అరే ఏంట్రా నువ్వు కూడా ఇంత రెడీ అయిపోయావు అంటే, ఏం లేదు నేను కూడా వెళ్తున్నాను కామాక్షి అత్తయ్య వాళ్ళ ఇంటికి అమ్మని తీసుకొని అని చెప్పేసి ఇంకా మనోజ్ అంటాడు. అన్న తర్వాత ఇంక అప్పుడే ప్రభావతి అంటుందన్నమాట, చెప్పాను కదా తనకి హెల్త్ బాగాలేదు, తనని కాలరో తీసుకొని పొమ్మని చెప్తాను అని చెప్పేసి అంటే, అయ్యా ఏంటత్తయ్యా నువ్వు అలా అంటున్నావేంటి, ఇప్పుడే మనోజ్ నాతో మెట్ల మీదకి దిగుతుంటే కామాక్షి అత్తయ్య అమ్మ ఇద్దరు కలిసి ఒక ఫంక్షన్కి వెళ్తున్నారని చెప్పి చెప్పాడు, నువ్వేంటి హెల్త్ బాగాలేదని చెప్తున్నావు అని చెప్పి అక్కడ బుక్ చేస్తుందన్నమాట. అమ్మో అని ప్రభావతి అయితే అనుకుంటుంది, ఏంటి మనోజ్ గాడు ఎప్పుడు నన్ను ఇరికియడానికే ఉంటాడు వీడు, వీనికి ఇంకేం పని బాట లేదు, వీడి పని చెయ్యాలి అని చెప్పేసి అయితే అనుకుంటుందన్నమాట. అనుకుని ఇంకా టెన్షన్ పడిపోతారు ఇద్దరు, చాలా టెన్షన్ పడిపోతారు, అమ్మో ఇక్కడ తెలిసిపోతుంది అని. ఈ విషయం ఎవరికి రోహిణిని కూడా తెలియదు అనమాట, తెలియకుండా చేస్తారు. అయితే ఇంకా తెలియకుండా చేసేసరికి ఇంకొకరికేమో జ్వరం అంటారు, ఒకరికేమో నొప్పి అంటారు, ఒకరి మేరే చెప్పరా లక్షలు మింగినోడా, అరే పార్కులు అమ్మినోడా, అరే పార్కుల పల్లీలు అమ్మినోడా, అరే మెట్ల మీద అడుక్కున్నోడా చెప్పు చెప్పని బాలు అయితే చాలా ఫన్నీ వేలో కామెడీగా ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనొచ్చు. బాలు ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు మనోజ్ని కడిగి పడేస్తాడా, ఎప్పుడు ప్రభావతిని తిడతాడా అని చెప్పి చాలా వెయిటింగ్ చేస్తూ ఉంటాను నేనైతే. ఇంకా మీరు కూడా ఎంతమంది చేస్తారో అలా అయితే కామెంట్ చేయండి. చాలా సూపర్గా ఉంటుంది, చాలా ఫన్నీ, చాలా ఎంటర్టైన్మెంట్, చాలా ఎనర్జెటిక్గా ఉంటుందన్నమాట. ఇంకా అనేసరికి ఇంకా Manoj అయితే చాలా అమాయకంగా ఏం తెలియని లెక్కలా చేసేటి అని చేసుకుంటా, ఏం లేదు ఏం లేదు జ్వరం వచ్చిందని ఈయన అంటాడు, తనేమో నొప్పి లేచిందని చెప్పేసి అంటారు. ఏంట్రా ఎవరో ఒకరు నిజం చెప్పురు అనేసరికి ఇద్దరు మళ్ళీ ప్రభావతి చెప్పింది తను చెప్తాడు, తను చెప్పింది ప్రభావతి చెప్పేస్తుంది అనమాట. చెప్పేసరికి అక్కడ కూడా బుక్ అయిపోతారు. ఇంకా వాళ్ళందరికీ తెలిసిపోతుంది వీళ్ళు ఎక్కడికో వెళ్తున్నారు, ఎక్కడనో ఏదో మళ్ళీ దొంగ పని చేస్తున్నారు, ఏదో మంచిని మందిని ముంచే పని చేస్తున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటారు. అనుకున్న తర్వాత ఇంకా అప్పుడే చెప్పేసి అన్న తర్వాత ఇంకప్పుడే ఎవరు మీ బాలు అంటాడనమాట, ఏమైందమ్మా నువ్వు రాత్రి నుంచి ఇట్లా చేస్తున్నావేంది అని చెప్పేసి అంటే, ఏమోరా నువ్వు నిమ్మకాయ తెచ్చినప్పటి నుంచి నాకు ఎటేటో అవుతుంది అని చెప్పేసి అంటే, చెప్పాను కదా ఎవరైతే నిమ్మకాయ తీసారో నగలు ఎవరు తీసారు ఏదెవరు తీసారో తెలుస్తుందిలే అని చెప్పేసి అంటదనమాట. అన్న తర్వాత అప్పుడు మీనా అంటుంది, ఆహా ఎక్కడికో వెళ్తున్నట్టున్నారే నాకు కూడా అర్థమవుతుంది అంటే, ఏంటే ఏంటి ఎక్కడికో వెళ్తున్నారని చెప్పి మాట్లాడుతున్నావు, నీ మీ అమ్మ పెట్టిన నగలను బ్యాంకులో అమ్మడానికి వెళ్తున్నాను అని చెప్పేసి ఇంకా ప్రభావతి ఏలైనా చేస్తుంది. అప్పుడు ఎవరు బాలు అంటాడనమాట, ఆ తెలుస్తుందిలే ఎవరు అమ్ముకున్నారా ఎవరు తీసారా గిల్టీ నగర్ ఎవరు పెట్టారా అన్నీ బయటపడతాయి ఇంకొక గంట సేపు అయితే, ఎందుకు తొందర ఇంట్లో వాళ్ళు తీసిరా బయట వాళ్ళు తీసిరా అన్నీ బయటపడతాయి అని చెప్పి ఇంకా బాలు అనేసరికి ప్రభావతికి ఇంకా భయం అవుతుంది. అంటే అరే నడువురా నడువురా లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని చెప్పేసి అంటారనమాట. ఇంకా వాళ్ళు చాలా సతాయిస్తూ ఉంటారు, సత్యం బాలు మీనా అందరు సతాయిస్తుంటే ఇంకా వాళ్ళు టెన్షన్తోని ఆయనతో మనోజ్ని గుంజుకొని వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే పార్లర్ రమ్మని అడుగుతాడనమాట బాలు, ఏంటి పార్లర్ అమ్మ నువ్వు కూడా వెళ్ళకపోయినావు, పార్లర్ కాడ దిగకపోయినావు, లేకపోతే తనని చూసి రాకపోయినావు అంటే, వద్దులే బాలు వాళ్ళు ఏదో పని మీద వెళ్తున్నారు కదా నేను వెళ్తానులే అని చెప్పి ఇంకా తను అంటుందన్నమాట. అని ఇంకా రోహిణి అయితే పైకి వెళ్ళిపోతుంది. ఇంకా బాలు మీనా ఇద్దరు డిస్కషన్ చేసుకుంటారు, ఏంటండి నాకు ఏదో డౌట్ వస్తుంది ఏదో ఒకటి చేస్తున్నట్టు అంటే, ఏం లేదు మీనా తొక్క వాళ్ళు డౌట్ వచ్చేది, నేను ఇంట్లో నిమ్మకాయ పెట్టినప్పటి నుంచి మా అమ్మ మనోజ్ గాడు వాళ్ళు చాలా భయంతో వణికిపోతురు, తీసింది వాళ్ళే కదా, ఏడ మేము బయట పడిపోతామో అని చెప్పి ఎక్కడికి వెళ్తున్నారో ఏ తాంత్రికుడు ఏ మాంత్రికుడి దగ్గరికి వెళ్తున్నారో వాళ్ళ గురించి మనకు తెలియందా ఏంటి, తెలుస్తుందిలే వాళ్ళు చేసేది, వాళ్ళు ఎన్ని చేసినా వాళ్ళు బయటపడతారు, మనం ఏం చేయకున్నా వాళ్ళ టెన్షన్కు వాళ్ళు చేసే కథలకు వాళ్ళే బయటపడిపోతారు అని చెప్పి ఇంకా బాలు చాలా చిల్ అవుతూ ఇంకా మంచిగా అనుకుంటూ ఉంటారనమాట. ఇంకా అనుకున్నాక ఇంకా మనోజ్ ప్రభావతి ఇంకా ఎవరు కామాక్షి వీళ్ళు ముగ్గురు కలిసి ఒక మాంత్రికుని దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇంకా మనోజ్ అండ్ ప్రభావతి ఇద్దరు కామెడీ వేలో చేస్తారనమాట. ఏంటి ఈయన నిజమేనా, ఈయన ఇచ్చే నిమ్మకాయని ఏం చేయమంటున్నావు, ఈయన నిజంగానేనా లేకపోతే అంత ఉత్తుత్తగానా అని చెప్పేసి అంటదనమాట ప్రభావతి మనోజ్. అనేసరికి ఇంకా కామాక్షి అంటుంది, అలా నోరు ముయ్యవే, ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తారు తన దగ్గరికి అని చెప్పేసి అంటారు. అన్న తర్వాత ఇంకా తను జపంలో ఉంటే ఇంకా వచ్చిన తర్వాత ఇంకా ఏంటి అని చెప్పి తను అడుగుతాడనమాట. అడిగిన తర్వాత అప్పుడు ప్రభావతి అంటుంది, నాకు ఇంట్లో ఒక నా శత్రువు నాకు యమపాశంగా నాకు కొడుకున్నాడు, వాడు అసలు ఎంత నన్ను టార్చర్ పెడుతున్నాడు అని చెప్పేసి అంటుందన్నమాట. ఇంకా అన్న తర్వాత అప్పుడు తను ఏమంటాడంటే, ఆహా ఏంటి అసలు మీరు చేసింది ఏంటి అని చెప్పేసి అంటే, ఏం లేదండి తనే కావాలని మాకు ఇలా ఇంట్లో నిమ్మకాయ తీసుకొచ్చి పెట్టాడు అని చెప్పేసి అన్న తర్వాత ఇంకా తను అంటాడనమాట, మీరు ఏ దొంగతనం చేయండి ఎందుకు దాస్తున్నారు నా దగ్గర ఏంటో, మీరు ఇంట్లో వాళ్ళని దాసినట్టుగా నా దగ్గర దాస్తే నేను అసలు నడవవు, దేవుని దేవుని ముందే మీరు అబద్ధాలు ఆడతారా అని చెప్పి అంటాడనమాట. ఇంకా అన్న తర్వాత అప్పుడు కామాక్షి అంటుంది, ఎందుకక్క అంత నిజం చెప్పేసేయి కదా, అది డాక్టర్స్ ముందైనా లేకపోతే ఇక్కడ దేవుళ్ళ ముందైనా వీళ్ళ ముందైనా అబద్ధాలు అస్సలు చెప్పొద్దు, నిజం చెప్పు, లేదంటే అబద్ధాలు చెప్తే నీకే ఇంకా వేరే అవుతుంది అని చెప్పి అంటారనమాట. అన్న తర్వాత ఇంకా జరిగింది మొత్తం చెప్పేస్తుంది అనమాట. నా కొడుకు వీడు పెద్దోడు మనోజు, వీడు చాలా ప్రాబ్లంలో ఉండు అని చెప్పేసి అంటే నేను నా నడిపి కోడలి నగలు అమ్మి నేను వీడికి అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఇంకా వీడు తీసుకెళ్ళి ఆ నగలను అమ్మేశాడు. ఇంకా వాళ్ళది వాళ్ళు ఖచ్చితంగా ఎవరు తీసారా అని చెప్పి అనుకుంటారు. ఆ నిమ్మకాయ నా కొడుకు ఎక్కడి నుంచో నిమ్మకాయ తీసుకొచ్చి అది పెట్టారు. ఇరవై నాలుగు గంటల తర్వాత ఎవరైతే తీసిరో వాళ్ళ కాలు చేతులు పడిపోతాయి అంట. నాకు చాలా టెన్షన్గా చాలా భయం వేస్తుంది, మాకు అప్పటి నుంచి చాలా ఆందోళనగా చాలా టెన్షన్గా ఉంది, ఏమైపోతుందో అని చెప్పేసి అంటే మీరు చేసిన పాపాన్ని మీరే మూట కట్టుకోవాలి, ఆ పాపం ఎన్నటికైనా మీకు తప్పదు, ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పి అంటాడనమాట. అనేసరికి ఇంకా వాళ్ళు చాలా భయపడిపోతారు. వామ్మో అలా అనకండి ప్లీజ్ అండి, అలా అనకండి గురూజీ, ఈ దీనికి ఏదైనా ఒక పరిష్కారం చెయ్యండి అని చెప్పేసి అంటే ఇంకా తనైతే ఒక నిమ్మకాయ తీసుకొచ్చి ఇస్తాడనమాట. ఇచ్చిన తర్వాత దీన్ని ఆ నిమ్మకాయ పక్కన ఎడమ వైపు పెట్టండి, పెడితే ఇంకా దానికి ఉన్న పవర్ మొత్తం తగ్గి అది మాడిపోతుంది, ఈ పవర్ అలాగే ఉంటుంది అని చెప్పి చెప్తాడనమాట. చెప్పిన తర్వాత ఇంకా అవునా మరి దానికన్నా బాలుగాడు చేసిందే పవర్ఫుల్ ఇదే మాడిపోతుందేమో అని చెప్పి మనోజ్ అనేసరికి ఇంకా చా తను చాలా సీరియస్ అయిపోతాడనమాట. పోరా నువ్వు మూర్ఖుడివి, నువ్వు ఖచ్చితంగా నువ్వు కాలు చేతులు పడిపోవాల్సిందే, నీకు నా నిమ్మకాయనే అవమానిస్తావారా అని చెప్పేసి అనేసరికి sorry Guruji sorry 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 తప్పైంది తప్పైంది అని చెప్పి ఇంకా మళ్ళీ బతిమలాడతాడనమాట. ఇంకా ప్రభావతి అయితే మనోజ్ని ఒక చెంప మీకు అనేసి నడురా నడు మూర్ఖుడా, నువ్వు చేసి నేను ఇవన్నీ అనుభవించాల్సి వస్తుంది, నువ్వు అన్నీ బుద్ధి లేని శాస్త్రాలు చేసి లంగవు తయారై నాకు ఇబ్బంది పెట్టినావని చెప్పి ఇంకా అప్పుడే ప్రభావతి తిట్టుకుంటూ ఇంకా గుంజుకొని వస్తుందన్నమాట. ఇంకొచ్చేసరికి నైట్ అయిపోతుంది, ఇంట్లో ఎవరు ఉండరు. ఆ నిమ్మకాయని తీసి ఫోటోల దగ్గర ఎడమవైపు పెట్టమని చెప్తారనమాట, బాలు పెట్టిన నిమ్మకాయ దగ్గర. ఇంకా ప్రభావతి అయితే మీనా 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 అని పిలుస్తుంది సాటు నుంచి, ఎవరైనా ఉన్నారా ఉన్నారా అని చెప్పి. ఇంకా అప్పుడు ఏమంటాడంటే ఎవరు మనోజ్ ఏమంటాడంటే అమ్మ ఎందుకు పిలుస్తున్నావమ్మ, నువ్వు పిలిస్తే మీనా ఉర్రుకొస్తూనే ఉంటుంది, అప్పుడు అందరికీ తెలియదు ఇక ఎవ్వరు లేనప్పుడు మనం సైలెంట్గా పోయి ఆ బాలుగాడు పెట్టిన దాని పక్కకు పెడదాం పా నిమ్మకాయ అని చెప్పి అనుకుంటారనమాట. అనుకున్న తర్వాత ఇంకా పోతారనమాట. పోయినాక నువ్వు పెట్టంటే నువ్వు పెట్టు, నువ్వు పెట్టంటే నువ్వు పెట్టంటే అమ్మో నేను పెట్ట నేను పెట్ట నాకు భయం అవుతుంది అంటే నాకు ఆ నిమ్మకాయ చూస్తేనే నా కాళ్ళు చేతులు వంకర్లు పోతున్నాయి మమ్మీ అని చెప్పి ఇంకా మనోజ్ అంటాడనమాట. ప్రభావతి కూడా అంటుంది అమ్మో నిజం రా, నాకు ఈ నిమ్మకాయ పట్టుకున్నా కానీ చేతి మొత్తం గద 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 వణుకుతుంది రా అని చెప్పేసి అంటే అమ్మ సేమ్ ఫీలింగ్ అమ్మ, నువ్వు దేనికి భయపడవు కదా అంటే నేను దీనికి భయపడుతున్నాను కదరా, వామ్మో నాకైతే మొత్తమే కింది నుంచి పడిపోతుంది అమ్మ, నా వల్లనైతే కాదు అని చెప్పి మనోజ్ అంటాడనమాట. అన్న తర్వాత ఇంకా ప్రభావతి అయితే అసలు నువ్వే పెట్టుకో నువ్వే పెట్టుకో అంటే అస్సలు పెట్టాడు. ఇంక ఇద్దరు కలిసి పోయి అయితే ఇంకా ఏదో ఇట్లా భయంతో ఇట్లా పడేసినట్టుగా పడేస్తారు. పడేసేసరికి ఆ నిమ్మకాయనైతే కింద పడిపోతుంది. ఇక్కడనైతే సూపర్ ఫన్ ట్విస్ట్ అబ్బా.
పడిపోయేసరికి మనోజ్ అయితే ఆ టెన్షన్కి అమ్మో అయిపోయిందిరా మన పని అయిపోయిందిరా, మన కాళ్ళు చేతులు పడిపోతాయిరా, ఇక మనం చచ్చిపోతాం రా అన్నట్టుగా ఆయనతో షాక్ తిని కింద పడిపోతాడనమాట. పడిపోయేసరికి ఇంకా అప్పుడే ప్రభావతి ఉరి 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 దొంగ సచ్చినోడా మనోజ్ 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 లేవురా లేవురా అని చెప్పేసి అనేసరికి అమ్మ అమ్మ ఏం కాలేదు ఏం కాలేదు నా చేతుకాలు మంచిగానే ఉన్నాయా అని చెప్పేసి అంటే మంచిగానే ఉన్నాయిరా మూర్ఖుడు, అది పెట్టేసరికి కింద పడిపోయింది అంటే వామ్మో నాకేదో భయం అవుతుందమ్మా, బాలుగాడి నిమ్మకాయ శక్తి పవర్ ఉండడం వల్లనే ఇది మొత్తం కింద పడేసినట్టుంది అని చెప్పేసి అంటే నీ మొహము కాదురా నువ్వు మళ్ళీ పెట్టు అని చెప్పేసి అని ఇంకా మళ్ళీ దానిపైన పెడతారనమాట. ఎటురా ఎడమ వైపు అంటే ఇటా అట అంటే ఎటో దిక్కు పెట్టమ్మా అని చెప్పేసి అంటే ఇంకా పెట్టేస్తారు. పెట్టిన తర్వాత ఇంకా చాలా టెన్షన్తో ఉంటారనమాట. అమ్మయ్య పవర్ అంతా పోయి ఇప్పుడు మనకేం కాదు లేరే ఇంకా సైలెంట్గా పోయి పడుకుందాము అని చెప్పి అయితే ఇంకా వెళ్ళి పడుకుంటారు. పడుకున్న తర్వాత ఇంకా మీనా యథావిధిగా ఇంకా ఇంట్లో వర్క్ చేసేస్తుంది. ఇంకా అందరు ఎక్కడోళ్ళు అక్కడ పోతారు. కానీ బాలుకు మాత్రం ఎట్లాగో వాళ్ళ మీద డౌట్ వస్తుంది కదా, వీళ్ళు ఏడుకో పోయిరు ఏమో వేసొచ్చిరు, వీళ్ళు నేను నిమ్మకాయ తెచ్చినని ఏ మాంత్రికుని దగ్గరికి పోయి నిమ్మకాయ తీసుకొచ్చిరు, వీళ్ళ పని ఎట్లయినా వాడతా అని చెప్పేసి అనుకుంటాడు అనమాట. అనుకున్న తర్వాత ఇంకా అప్పుడే వచ్చి ఆడ నిమ్మకాయ చూస్తాడు. నిమ్మకాయ చూసే వరకల్లా బాలుకి ఆహా వీళ్ళే తీసుకొచ్చి పెట్టినట్టు అని చెప్పి మీనా దగ్గరికి వెళ్తాడు. మీనా దగ్గరికి వెళ్ళి మీనా మీనా ఇక్కడ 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 చూడు చూడు మా అమ్మ మా మనోజ్ గారు ఏం చేసిరు అని చెప్పి ఇంకా పోయి చూసే వరకు రెండు నిమ్మకాయలు ఉంటాయి. ఎక్కడి అని నిమ్మకాయ ఎక్కడిది ఒకటే ఉండే కదా అని చెప్పి మీనా అంటది. ఇంకెక్కడిది నిన్న పోలేదా వాళ్ళు అక్కడి నుంచే తీసుకొచ్చి ఈడ పెట్టిరు అని చెప్పి ఇంకా మీనా అంటది అన్ బాలు అంటాడు అనమాట. అనేసరికి అరే అవునా చూసావా వీళ్ళు ఏదో కావాలని చేసినట్టు అంటే నువ్వైతే పెట్టలేదు కదా అని చెప్పి బాలు మీనని అడుగుతాడు. అప్పుడు మీనేమంటది అంటే నేను పెట్టలేదంటే అంటే ఓకే నువ్వు ఏమనకు సైలెంట్గా నా పక్కకు నిలబడి ఉండు, నేను వాళ్ళతో ఎట్లా ఆడుకుంటానో చూడు, నేను ఏం మాట్లాడినా నువ్వు సప్పుడు ఎక్కువ అని చెప్పి మనోజ్ బాలు అంటాడు. అనేసరికి ఇంకా ప్రభావతి అండ్ రోహిణిని మీనని అండ్ వచ్చేసి మన ఎవరి మనోజ్ని అందరినీ పిలిచేసాడు అనమాట. పిలిచేసరికి వాళ్ళు కూడా వస్తారు. వచ్చి అరే నిమ్మకాయ ఎక్కడిది నిమ్మకాయ ఎక్కడిది అని చెప్పి ఇంకా రోహిణి శృతి వాళ్ళందరూ అడిగితే ఇంకా అప్పుడే తను అంటాడనమాట బాలు, ఏ ఏం లేదు ఏం లేదు, నేను నిమ్మకాయ తెచ్చినప్పుడు నిమ్మకాయ కడుపుతోనుండే ఇప్పుడు డెలివరీ అయినట్టుంది పిల్ల తల్లి అని చెప్పి ఇంకా ఫుల్ కామెడీ చేస్తాడబ్బా. నాకైతే ఫుల్ నవ్వు వస్తుంది. ఇంక అందరు అంటారు ఏంటి నిమ్మకాయ కడుపుతో ఉండడమా నిమ్మకాయ డెలివరీ అవ్వడమా అన్నట్టుగా శృతి ఇంకా రోహిణి అయితే నవ్వుకుంటూ ఉంటారనమాట. ఇంకా నవ్వుకున్న తర్వాత ఇంక వీళ్ళకి తెలియదు కదా, వీళ్ళు అలా అనుకుంటారు ఏంటి వీడు ఇలా అంటున్నాడు ఏంటి కొంపదీసి అదేనా ఏంటి అని చెప్పి ఇంకా ప్రభావతి అండ్ మనోజ్ ఇంకెక్కువ టెన్షన్ పడిపోతారనమాట. వమ్మో నిజంగా నేను వీడు అన్నది అలానేనా అని చెప్పేసి చాలా చి వాళ్ళ క్యారెక్టర్ వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుందో బాలు దానికి తగ్గట్టుగా దానికి సూట్ అయ్యే విధంగా వాళ్ళని టెన్షన్ పెట్టే విధంగా వాళ్ళ నిజం వాళ్ళు చేసిన దొంగతనం వాళ్ళు చేసిన తప్పును వాళ్ళ వాళ్ళ నోటితో వాళ్ళే బయట పెట్టే విధంగానైతే చేస్తుండనమాట. ఇంకా చేసేసరికి బాలైతే కనిపెట్టేస్తాడు వాళ్ళు చేసిన ప్లాను. ఇంకా కనిపెట్టిన తర్వాత ఇంకా ప్రభావతి అండ్ మనోజ్ అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. పడిపోయిన తర్వాత ఇంకా ఓకే ఓకే అని చెప్పి ఇంకా బాలు అయితే అంటాడనమాట చాలా క్షేమంగా ఉన్నారు ఇంకా తల్లి పిల్లలు అని చెప్పేసి అనేసరికి ఇంకా మీనా అయితే ఫుల్ నవ్వుకుంటుంది. ఇంకా ఎవరు రోహిణి అయితే షాక్ అయిపోతుంది, ఏంటి నిమ్మకాయ డెలివరీ అవ్వడం ఏంటి అని చెప్పి ఇంకేదో తిక్క తిక్కగుంది అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఇంకా ప్రభావతి Manoj అయితే చాలా టెన్షన్ పడతారనమాట. ఇంకా టెన్షన్ పడ్డ తర్వాత ఆ నిమ్మకాయని ఏం చేద్దాం అనుకుంటారు, ఇంకా వాళ్ళ నెక్స్ట్ ప్లాన్ ఏంటి, అసలు వాళ్ళ నోటితో వాళ్ళే కక్కిస్తారా, లేదంటే బాలు వాళ్ళు వేసే ప్లానులకు వెనకాల నుంచి ఇంకా గొయ్యి దొవ్వుకుంటూ ఇంకా వాళ్ళ గోతిలో వాళ్ళే పడేటట్టు బాలు చేస్తాడా, మనం నెక్స్ట్ నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి అండ్ వీడియోని ఎండ్ వరకు చూసారని నేను భావిస్తున్నాను. మీరు ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్మెంట్ చేశారని అనుకుంటున్నాను నేనైతే. ఇంకా Angel Reviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మన ఫ్యామిలీలోకి వచ్చేసేయండి. అందరు ఎంజాయ్ చేసుకుంటూ మనం హ్యాపీగా నవ్వుకుంటూ ఉందాము. ఇంకా ఎపిసోడ్ కన్నా బిఫోరే మీ ముందుకు తెచ్చేస్తాను. ఇంకా మంచి ఎపిసోడ్కి సంబంధించి మీకు ఎలా అయితే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుండు, అలా చేస్తే బాగుండు అని చెప్పేసి ఎలా అయితే అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఓకేనా, మనం అలా ప్లాన్ చేసేద్దాము. ఓకేనా, బాయ్. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.